అయితే ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, మన బైన్సపట్నంలో గల కిసాన్ గల్లీలో ఏర్పాటు చేసినటువంటి గణనాథుని యొక్క ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల మేడం గారు, అదేవిధంగా బైంసా డివిజన్ మన ఏఎస్పీ అవినాష్ కుమార్ గారు, సిఐ రాజారెడ్డి గారు, పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం వచ్చి ఇక్కడ గణనాథుని యొక్క ఈ కార్యక్రమంలో పాల్గొని పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన మేడం ఎస్పీ గారు అక్కడ మన గణనాథునికి హారతి కార్యక్రమాన్ని ప్రారంభించి పూజా కార్యక్రమాన్ని నిర్వహించి బైంసపట్నంలో గల ప్రతి ఒక్క హిందువులు శాంతియుతంగా సామరస్యంగా ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఆనందంగా ఈ పండుగను జరుపుకోవాలని అక్కడ గణనాథుడికి మొక్కోవడం జరిగిందన్నమాట. అంతేకాకుండా ఈ ప్రపంచంలో ముప్పై మూడు కోట్ల దేవతలు మన సాంప్రదాయం ప్రకారంగా ఉన్నప్పటికీ మొట్టమొదటిసారిగా తొలుతగా మనం పోల్చే దేవుడు గణనాథుడు. కాబట్టి ప్రతి ఒక్కరు గణనాథుని యొక్క ఊరేగింపు కార్యక్రమంలో మనం ప్రతి ఒక్కరము కలిసిమెలిసి మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ ప్రతి ఒక్కరు ప్రతిష్టాపన కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకోవాలని అక్కడ మేడం గారు చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే అవిష్ అవినాష్ కుమార్ గారు కూడా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఎలాంటి సమస్య వచ్చినా కూడా వెంబడే మమ్మల్ని కాల్ చేయండి, మేము క్షణాల్లో వచ్చి అక్కడ మీ సమస్యకు పరిష్కారం చేస్తాము. లా అండ్ ఆర్డర్ను దాటకుండా ప్రతి ఒక్కళ్ళు తమ యొక్క పరిధిలో ఈ పండుగలను జరుపుకోవాలి. అంతేకాకుండా ఎవరు ఎలాంటి అలజడి చేసినా కూడా వాళ్ళకు కఠినంగా శిక్ష ఉంటుంది. కాబట్టి అలాంటి పరిస్థితులు తెచ్చుకోకుండా ప్రతి ఒక్కళ్ళు శాంతియుతంగా ఈ పండుగలను జరుపుకోవాలని అక్కడ చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా నిర్మల్ జిల్లా వ్యాప్తంగా ఈ గణనాథుని యొక్క కార్యక్రమాలు నడుస్తాయి కాబట్టి లోకల్లో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడ నిఘా ఉంచుతుంది. అంతేకాకుండా మీరు ప్రతి ఒక్కళ్ళు సీసీ కెమెరాలు కూడా మీ యొక్క గణనాథుని దగ్గర పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇక అంతేకాకుండా ఇక్కడ ఒక నలుగురు ఎస్ఐలను మేము అపాయింట్మెంట్ చేస్తున్నాము. ప్రతి క్షణము ప్రతి నిమిషము గణనాథుని యొక్క జరిగే మొత్తం కార్యక్రమాలు చూస్తూ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసుకుంటారు. ఏమైనా సమస్య ఉంటే వెంబడి వాళ్ళు పరిష్కరిస్తారని కూడా అక్కడ చెప్పడం జరిగిందన్నమాట. ఇక అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కౌన్సిలర్ గాలి రవి గారు మాట్లాడుతూ ఏదైతే విద్యార్థులు కావచ్చు మేడం గారు, అదేవిధంగా జాబ్ చేసే యువకులు కావచ్చు, బయట నుండి పండగకు ఇక్కడ వస్తారు కాబట్టి కొద్దిగా చిన్నగా అటు ఇటు పొరపాట్లు జరిగినా కూడా దాన్ని మీరు సవరించుకోవాలి అని చెప్పంగానే లేదు లేదు చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది, ఎవరు కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసుకుంటారు, అందుకే ఎవరు కూడా పరిధి దాటకుండా వాళ్ళ యొక్క పరిధిలో ఉండి మాత్రమే ఈ పండుగను జరుపుకోవాలని అక్కడ ఉన్నటువంటి ఏఎస్పీ గారు అదేవిధంగా ఎస్పీ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు మేము పోలీస్ డిపార్ట్మెంట్ మీకు సహకరిస్తూనే మీకు ఫ్రెండ్లీ పోలీస్ లాగా ఉండి ఈ పండుగను అంగరంగ వైభవంగా జరుపుకునేటట్టు మేము చేస్తాము. ఎందుకంటే పొద్దున్న లేవంగానే మేము కూడా గణనాథుని యొక్క ఈ పూజ కార్యక్రమంలో మా ఇంట్లో జరుపుకొని ఇట్లా వచ్చినాము కాబట్టి మీకే కాకుండా మాకు కూడా గణనాథుడి యొక్క ఈ కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి మీరు కూడా అర్థం చేసుకొని ప్రతి ఒక్కళ్ళు కలిసిమెలిసి ఈ పండుగను జరుపుకోవాలని అక్కడ చెప్పడం జరిగిందన్నమాట. ఇక గల్లీ సర్పంచ్ గారు, అదేవిధంగా ఏదైతే మన గణనాథుడి యొక్క అక్కడ అధ్యక్షుడు, అదేవిధంగా గల్లీలో ఉన్నటువంటి పెద్ద మనుషులు, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ గంగాధర్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని గణనాథునికి అక్కడ హారతి కార్యక్రమాన్ని ఇచ్చి అక్కడ ఈ కార్యక్రమాన్ని అక్కడ ప్రారంభించడం జరిగిందన్నమాట. ఏదైతే బైంసాపట్నంలో ఉన్నటువంటి గణనాథునికి ప్రతిష్టాపన చేస్తున్నారో ప్రతి ఒక్కరు తమ యొక్క డీటెయిల్స్ను ఇచ్చి అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ను బందోబస్తుకు తీసుకోవాలని అక్కడ రాజారెడ్డి గారు తెలపడం జరిగింది.
మేము చేంజ్ చేసింది ఏంటంటే, మీరు ముగ్గురు ముందుకు రండి.
అని మేము చెప్తున్నాము కొద్దిగా.
హ్యాపీగా ఎంజాయ్ చేయండి చట్ట ప్రకారం.
Thank you.
గణేష్ చవితికి అందరికీ శుభాకాంక్షలు. మొత్తం ప్రశాంతంగా సంతోషంగా నడుస్తుంది. అప్పుడు నెక్స్ట్ నైన్ నైన్ డేస్ కూడా అదేలాగా ఇది సెలబ్రేట్ చేద్దాం. కానీ జస్ట్ ఒకటి రిక్వెస్ట్ అందరికీ, చట్టం ప్రకారంగా మొత్తం పని చేయాలి. అది జస్ట్ that simple request. అది ఎంజాయ్ చేసినప్పుడు పేషెన్స్ లూజ్ చేయవద్దు, ప్రాపర్గా చేయాలి, ఫుల్ ఎంజాయ్ చేయాలి, కానీ చట్టం ప్రకారంగా. లేకపోతే we have to act as per the law.
మీరెవరో తెలియదు, నొక్కడం అట్లా జరుగుతుంది. సో ఇప్పుడు స్పెషల్గా నేను ఈ ముగ్గురు ఎస్ఐలు ఇంకొక ఇద్దరు ఇన్స్పెక్టర్స్ వస్తారు, ఇక్కడే ఉంటారు. సెక్టర్స్ డివైడ్ చేసి వీళ్ళకి ఇచ్చేస్తాము. వీళ్ళు కంప్లీట్ మీకు తెలుస్తుంది మీరెవరు ఏంటి అనేసి. ఇప్పటి నుంచి నిమజ్జనం అయ్యే వరకు వీళ్ళే ఉంటారు. మధ్యలో ఒక మూడు రోజులు వేరే వాళ్ళు వస్తారు, మళ్ళీ మారుతారు, మళ్ళీ వస్తారు. వీళ్ళే కాకపోతే చేంజ్ అయ్యేది. లాస్ట్ లో కూడా బయట వాళ్ళ నుంచి వస్తారు, కానీ వీళ్ళు ఇంపార్టెంట్. సో మీకు ఏదున్నా కూడా వీళ్ళ ద్వారా మీరు అప్రోచ్ అవ్వచ్చు, మీకు అట్లాంటిది ఏమి జరగదు. సో ఈసారి అట్లా జరగొద్దని మేము మన మనుషుల్లే పెట్టుకుంటున్నాం. బయట వాళ్ళు లాస్ట్ డే వస్తారు కొంచెం మేనేజ్మెంట్ కి, అట్లా ఏముండదు. మీరు కూడా అందరూ కంప్లీట్ గా కోఆపరేట్ చేయాలి. రూమర్స్ నమ్మొద్దు, ముఖ్యంగా రూమర్స్ నమ్మొద్దు. ఏదున్నా కూడా ఇగో పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళతో అడిగి క్లారిఫై చేసుకొని ఆ తర్వాత ఏదన్నా చేయండి. ఆవేశం వద్దు మనకి, మనందరం కలిసి మంచిగా వైభవంగా చేసుకుందాం. మొన్న నేను అక్కడ కలెక్టరేట్ లో మీటింగ్ అయితే మన నిర్మల్ బైంసాలా కావద్దు అంటున్నారు నిర్మల్ వాళ్ళు. నేనన్నా బైంసాని ఏమనొద్దు, బైంసా మంచిగా ఉంది, అట్లా ఏం కాదు, చక్కగా అవుతుంది. సో మనీ మనం ఏం చేయాలా, ఈ గణేష్ నిమజ్జనం రోజు, మహారాజ్ విసర్జన రోజు మనము రాష్ట్రం మొత్తం ఇక్కడ ఎంత పీస్ఫుల్ గా జరిగింది, మనుషులు ఎంత బాగా కలిసి ఉన్నారు అనే ఒక అనుభూతితో మనం ఇది జరుపుకోవాలని కోరుకుంటున్నా. అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ చక్కగా జరగాలి, మంచి వైభవంగా జరగాలని నేను కోరుకుంటున్నాను. Thank you.